హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. మొదటి ఏకాదశి శుభాకాంక్షలు. మహావిష్ణువు గాఢనిద్రలోకి చేరుకునే ముందు అంగరంగ వైభవంగా జరిగే సందడిలేంతో ఈ వీడియోలో కంప్లీట్గా చూసేద్దాం. ఏకాదశి హిందువులకు అత్యంత ప్రముఖమైన పండగ. సంవత్సరం పొడవునా వచ్చే ఏకాదశిల్లో ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా ప్రముఖమైనది. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు నిద్రలో వెళ్తాడు కాబట్టి తిరుపతిలోని శ్రీవారి మెట్టు మార్గంలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర మహావిష్ణువు నిద్రలోకి వెల్ వెళ్ళే ముందుగా ఈ భజన కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇవి వీటిని చూసుకొని శ్రీవారి మెట్టు మార్గంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare. Oh Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Rama Rama.
తొలి ఏకాదశి రోజున ఎంతోమంది భక్తులు మహావిష్ణువు కోసం ఉపవాసం ఉంటారు. ఎవరైతే ఈ ఏకాదశి రోజున మహావిష్ణువుని పూజిస్తారో వారందరికీ శుభమే జరుగుతుందని చెప్తారు. తొలి ఏకాదశి రోజు పండుగ ఉపవాసం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెబుతారు. అసలు తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఎందుకు చేయాలి? ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనసుతో కలిపి పదకొండు. ఈరోజు ఉపవాసంలో వీటిని మనిషి తన ఆధీనంలో ఉంచుకొని భగవంతుణ్ణి ఆరాధిస్తారు. ఆరాధించడం వల్ల ఇంద్రియ నిగ్రహం పెరగడంతో పాటు రోగాలు కూడా రాకుండా ఉంటాయి. అందుకే ఏకాదశి రోజు ఉపవాసం చేయాల్సిన అవసరం ఉంది. ఉపవాసం వల్ల నూతనంగా మనం ఎంతో ఆరోగ్యంగానూ ఉంటాం, ఎలాంటి సమస్యలు రావు. ఈ ఏకాదశి పండుగ రోజున ఈ పేరు పిండి తినడం ఎంతో మంచిది. ఆషాఢ మాసంలో వర్షాలు రావడంతో వచ్చే వాతావరణం మార్పులు అనుగుణంగా శరీరం శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి పేలపిండిని తినాల్సిన అవసరం ఉంది. శరీరాన్ని వేడి వేడి నుంచి పేలపిండి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. దీనివల్ల ఆరోగ్యంగా ఉంటాం. ఇలా మొత్తంగా తొలి ఏకాదశి చాలా ప్రముఖమైనది. భక్తులు ఉపవాసంతో మహావిష్ణువును ధ్యానిస్తూ ఈ తొలి ఏకాదశిని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మహావిష్ణువు మరో అవతారమైన వెంకటేశ్వర స్వామి వారిని ఈ శ్రీవారి మెట్టు మార్గంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం.